ఏ విషయమైనా సరే మనం చేయలేనప్పుడు ఎదుటివారు చేసిన విషయం గురించి మనం చెప్పకపోయినా పర్లేదు, కానీ వాటిని పాడు చేయడానికి చూడకూడదు. మనం ఎలాగ చేయలేదు, మన వల్ల కాదు, కానీ ఎదుటి వాళ్ళు చేశారు అని ఈర్ష్య అసూయ మాత్రం వద్దు. దానివల్ల మంచి ఉపయోగాలు అయితే ఉండవు, అనర్థాలే తప్ప. అది ఎప్పుడైతే మనం కుంచిత బుద్ధితోనూ చెడు ఆలోచనలతోనూ చేసామో అప్పుడు ఆటోమేటిక్గా అది మనకు తిప్పి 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 తిరిగి తిరిగి గతంలో ఇప్పుడు చేసిన తప్పులు మన పిల్లలు తగులుతాయి, మన వాళ్ళు తగులుతాయి అని చెప్పేసి అనేవారు. కాదు, అలా కాదు. ఎప్పుడు చేసిన తప్పు అప్పుడే రిపీట్ వెంటనే చూపిస్తుంది. అది కావాలని చెక్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో జరిగినాయి కొన్ని. ఎవరు చేసింది వారే అనుభవించే టైం ఇది. అది ఏదేమైనా మంచి జరిగినప్పుడు మంచి జరిగిందని ఒప్పుకోవాల్సిందే, తప్పదు. చెడు జరిగినప్పుడు చెడు జరిగిందని చెప్పండి, తప్పులేదు. ఏదైనా మంచి అయినా చెడైనా నిర్భయంగా చెప్తేనే, అంతేగాని మన చేయని మనం చేసామని చెప్పుకోవడం చాలా దారుణం. అది కొన్ని కోట్ల మందికి అబద్ధాలు చెప్పకూడదు. కొన్ని కోట్ల మందికి అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా చూసినవి అవి, వాళ్ళు కూడా చెందినవి. మనం చేయలేము, అది తెలుసు మనకి. చేసిన వాళ్ళని పొగడొద్దు, చేసిన వాళ్ళని మాత్రం పొగడొద్దు. కానీ అది ఎవరు చేశారు అనేది అందరికీ తెలుసు, నీ మనశ్శాంతికి కూడా తెలుసు, నీ మనస్సాక్షి కూడా తెలుసు. తప్పుడు ప్రచారం వల్ల తాత్కాలికంగా ముందుకు వస్తావు తప్ప అది పర్మనెంట్ అయితే కాదు, ఏ విషయమైనా సరే. ఓకే, గతాన్ని చెక్ చేసుకుంటే బాగా అర్థమవుద్ది అందరికీ.